హాయ్ ఫ్రెండ్స్, అందరికి అందరు బాగున్నారా? సో మేమైతే ఒక ఫుల్ వీడియో అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. అది ఏంటిదంటే ఇక bathukammaకు అయితే కావాల్సిన పువ్వులు అన్ని అయితే ఇక మా అత్త మా మామలు అయితే అన్ని రెడీ చేసిర్రు. అసలు ఎన్ని కలర్లు ఉన్నాయో అయితే మీకు చూపిస్తా. మస్తు అంటే మస్తుగా రెడీ చేసిర్రు. ఇక మా అత్తమ్మ అయితే ఇక బొడ్డెమ్మకు తీసుకురావడానికి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కట్టడం, పువ్వులు కట్టడం కూడా ఇంకా అయిపోలే, ఇంకా పొద్దున పోయి కోసుకొచ్చిర్రు. సో ఇప్పుడైతే ఆ కలర్స్ ఏమేమి పువ్వులు ఎంత కలర్స్ పెట్టిర్రు ఏంటిది అనేది అయితే మీకు చూపిస్తా.
అదే అత్తమ్మ వాళ్ళు చెప్తారు కానీ నువ్వు అయితే కూర్చొని తిని రాదు,
అయిపోయి అయిపోయి.
ఇక నీకైతే ఏం రాదు.
నువ్వు కూడా చేయరాదే కోడలా?
నాకు చేయనికి రాదు,
చేయనికి రాదు, తినడం ఒకటే వస్తుంది, ఏం పని వస్తుంది?
చేయడానికి రాదా? ఎందుకు రాదు? తినేదానికే వస్తుందా నీకు? ఎందుకు తీసుకొచ్చినావు? ఉట్టికే కూర్చోదాన్ని తీసుకొచ్చినావా?
అట్లా అడగమ్మా, అట్లా అడుగు.
మీ అమ్మగారి ఇంటికాడ నుంచి కూర్చొని
మా అత్తమ్మ నాకు తిడుతుంది ఫ్రెండ్స్.
తిట్టకుంటే మూతి పెట్టుకుంటా అది.
కూర్చొని తిను, కూర్చొని తిను అని తీసుకొచ్చినావా?
నేను కూర్చొని తింటానా, అక్కడ కోతుల కాలిపోయినాం మేము.
ఏ పని అంటే ఆ పని చేయాలి. చెప్తేనే మనకు బుక్కుడు అన్నం దొరుకుతుంది.
ఇగో మా అత్త అయితే ఇగో అన్ని పనులు చేస్తేనే బుక్కడి బువ్వ దొరుకుతుందట మనకు.
లేకుంటే ఏడు నుంచి దొరుకుతుంది మరి?
ఎట్లా వస్తుంది మరి?
అంతే అంతే.
వాళ్ళు ముసలోళ్ళైనా కూడా మహాన్ బావులు, వాళ్ళు ముసలోళ్ళైనా కూడా మహాన్ బావులు.
మేము ముసలోళ్ళు ముసలోళ్ళు చేస్తున్నాం, వయసులు ఇట్లా అవుతారు, మీరు లంగలు దొంగలు అవుతారు మొత్తం, లంగలు దొంగలు అవుతారు మొత్తం.
ఫస్ట్ సిరిసే లంగా దొంగ.
అదే కూర్చొని తినేదానికి కూర్చొని
ఆమెకు అసలు కట్టలు కట్టడం వస్తుందా ఆమెకు?
నాకు రాదు.
ఏం నేర్పలేదా నీ అమ్మగారు? ఉట్టి లెక్కని నా ఇంటికాడ ఇచ్చింది సగదొలి.
మన పానానికి ఎడ పుట్టిందాడ?
అదే
ఏ నేనేం పని చేయట్లేనా? నువ్వు కూడా అంతే మాట్లాడతానా?
ఏం పని చేస్తున్నావు మరి నువ్వు?
ఏం పని చేస్తున్నావు నువ్వు?
మరి ఆ ముసలోళ్ళు ఉండి వాళ్ళు మంచిగా గునుగు పువ్వు, ఆ తంగడి పువ్వు తెచ్చి ఎట్లా ఇప్పుడు రేపు పండగకు వాళ్ళకి ఖర్చు అవుతుంది.
వాళ్ళు పండుగకు ఖర్చు దాటుతుంది ఇక.
మరి నువ్వేం చేస్తున్నావు?
అదే మరి
నువ్వేంది లేచి కోతులు కాలే పోవాలని నువ్వే చెప్పినావు.
కూర్చొని తినుడే, రొట్టెలు చేసుకున్నాడే, మంచిగా తిని బెదిరిచుడే.
బెదిరిస్తానట ఫ్రెండ్స్, చూస్తారా?
అదే మరి, అదే పని
ఇంకేం పని ఉన్నది మరి నీకు?
అంతే.
అమ్మగారు అదే పని నేర్పారు నీకు.
సో ఇప్పుడైతే ఇక పువ్వులన్నీ చూపిస్తా ఫ్రెండ్స్, ఇక లోపలికి రండి.
ఇక ఇక్కడ ఇంకా ఉంటే కాసేపు ఉంటే కౌంటర్లు బాగా అయితే ఇన్స్టాగ్రామ్ అంటాను.
మంచి మంచి మాటలు వస్తాయి. బువ్వ పెట్టుడే అవుతుంది.
నాకు బువ్వ పెట్టకండి ఇక, నాకైతే బువ్వ అస్సలు పెట్టొద్దు.
దండుగా రేపటి నుంచి బందే. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. ఇడున్నాయి కదా పువ్వులు,
ఇగో ఈడ కూడా ఉన్నాయి కొన్ని.
ఏడా ఈ రూమ్లో కూడా గ్రీన్, అదే
ఇగో ఇవి అయితే కొన్ని వైట్ అమ్ముతారు అన్నమాట.
వైట్ ఉన్నాయి.
కొన్ని అయితే వైట్ పువ్వులు, ఇవి అయితే ఇగో గ్రీన్ అయితే కలర్ వేసిర్రు ఫ్రెండ్స్. ఇవి గునుగు పువ్వులే కానీ కలర్ వేసిర్రు. ఈ కలర్ ఎలా వేస్తారు ఏంటిది అనేది నేను లాస్ట్ కి చెప్తా. సో ఇప్పుడైతే
ఇప్పుడు చెప్తే నేర్చుకుంటారా ఏంది వాళ్ళు?
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇగో bathukammaకు అయితే ఇగో కావాల్సినవి అన్ని పువ్వులు అయితే మస్తు అంటే మస్తు తయారు చేసింది మా అత్తమ్మ. సో నేనే
మొత్తం గులాబీ పువ్వు లెక్కన ఉన్నదిగా.
ఇవి అయితే గులాబ్ పూలే, సేమ్ సేమ్ గులాబ్ పూలే ఫ్రెండ్స్.
వావ్,
ఎంత మంచిగా ఉన్నాయి అంటే సూపర్ ఉన్నాయి చూడండి ఒకసారి.
ఒక్కసారి చూస్తారు కానీ మంచిగానే ఉన్నాయి. రెడ్, ఇదేంది మొత్తం గ్రీనా?
ఇగో
బ్లూ బ్లూ
ఇది బ్లూ ఉంది కానీ ఇగో ఈ ఇప్పుడు
అవి ఏమంటారు, వాటిని ఏమంటారు?
ఇవి అశోక్ పూలు ఏమో అంటారు.
అశోక్ పూల.
ఈ పువ్వులని ఏమంటారు నాకు పేరు రావట్లేదు కానీ
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఈ పువ్వులని ఏమంటారో మీరు కామెంట్ చేయండి. ఇగో ఈ పువ్వులని చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి కూడా bathukammaకు మస్తు పనిచేస్తుందట. సో అలానే ఎప్పుడైతే
అన్ని తీసుకురా, అదొకటి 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 అదొకటి.
అన్ని తీసుకొస్తాను. ఇవి మామూలు అంటే వేరే కలర్,
మామూలు ఏంది మంచిగా ఉన్నాయి అన్ని.
ఆహా కలర్ వేరే.
ఏం కలర్ వేరు?
మా చిట్టు తల్లి
ఎన్ని కలర్లు ఉన్నాయి?
3 4 5
ఐదా?
5
ఇగో ఇది వైట్.
5 6 కలర్లు ఉన్నాయి బావా.
6 కలర్లా? బాగానే ఉందిగా.
6 కలర్తో పాటు ఇగో ఈ పువ్వులు కూడా ఉన్నాయి. సో అలాగనే మళ్ళీ తంగడి పువ్వులు కూడా ఉన్నాయి.
తంగడి పువ్వు కూడా ఉందా?
తీసుకొస్తా ఆగు.
తీసుకొస్తావు కానీ ఇప్పుడు చెప్పు ఏంది సంగతి.
సో ఈ పువ్వులన్నీ అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ పువ్వులు అయితే ఆమె చెప్తాను కానీ బిల్డప్ తోటి చెప్తాను కానీ ఆమె అయితే తయారు చేయలేదు, అది మా అమ్మ చేసింది. ఇగో మా అమ్మ ఇంకా ఆమెకే హెల్ప్ చేస్తాను ఇంకా తెచ్చి.
హెల్ప్ చేయొద్దా బావా?
వస్తురా కొడుకా, అన్ని నేర్చుకో మంచిగా, మంచి అన్ని నేర్చుకోవాలి,
ఇగో మా అత్తమ్మ అయితే నాకు అన్ని నేర్పిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ పెద్ద bathukammaకు అయితే నేనే పువ్వులు కోసుకొచ్చి నేనే అమ్ముతా.
ఇక నీ మోకం, నీ మోకం,
మంచిగా కోసుకోవాలి.
ఏ ఏమైంది నా ముఖానికి మంచినే ఉంది కానీ ఊకో.
నువ్వు మోకం కొత్తావు, నువ్వు కొత్తావు, నీ ముఖం కొత్తావు.
నేనే కోస్తా. ఇక ఏంటంటే ఇక వీళ్ళు ముసలోళ్ళు కదా, వాళ్ళకి పిల్లలు ఆడటం ఏం లేదు. వీళ్ళకైతే ఇక మాకైతే ఇక పిల్లలు ఏడుస్తారు, వాళ్ళకి స్కూల్ పంపించాలి, ఇక ఇంట్లో చూసుకోవాలి, ఇదంతా పని ఉంటది. ఇక మా అత్తమ్మ లేచిందా, అన్నం కూర వండిందా, ఇక ఇంట్లో పని చూసుకుందా, ఇక పోయి కోసుకొని వచ్చి కడతాంది అంతే.
అంటే వాళ్ళు అన్నం వండుకోవద్దు, తినొద్దు, వాళ్ళకి ఏం ఆడటం లేదా?
ఏం వండుతలేవా, చేస్తలేవా?
వాళ్ళు తింటారు, ఎందుకు తినట్లేరు?
మేము అన్ని పని చేస్తలేవా?
తింటారు. అన్ని పని చేస్తాను నువ్వు ఎందుకు చేస్తలేవు అత్తమ్మా?
మరి నీకేమైంది మరి? ముసలోళ్ళు చేసినప్పుడు నీకేమైంది? నువ్వు కూడా చేయొచ్చు కదా.
నేను కూడా చెప్తే కనబడు.
ఏం ఫోటో చెప్పిగా, ఎప్పుడు అమ్ముతారు, ఏంది కథ?
సో ఈ పువ్వులన్నీ అయితే ఇక నైట్ 4ంటికి అయితే బయలుదేరుతారు ఇక్కడ నుండి.
తెల్లవారుజామున నైట్ ఎందుకు పోతారే?
అయితే తెల్లవారుజామున 4ంటికి అయితే కూజర్ ఎక్కుతారేమో. అయితే కూజర్కే పోతారా అత్తమ్మ?
కుదిరెక్తారేమో అడుగు రాదు.
ఎక్కడ ఉప్పల్ దగ్గరనా? ఇగో మా అత్తమ్మ వాళ్ళు అయితే తెల్లవారుజామున 4ంటికి లేచి అయితే ఇక bathukamma పువ్వులు అమ్మడానికి అయితే ఇక ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వస్తున్నారు. సో కొనాలనుకున్న వాళ్ళు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు అయితే అక్కడ వచ్చి అయితే కొనొచ్చు.
తక్కువ రేటు, తక్కువనా ఎక్కువనా రేటు?
తక్కువ రేటుకి ఇస్తావా ఎక్కువ రేటుకి ఇస్తావా అత్తమ్మ? తక్కువ రేటుకే ఇస్తుందట. సో ఒక కట్ట ఎంతకి ఇస్తావు చెప్పు ఒకసారి.
10 రూపాయలు. తక్కువలో తక్కువ,
4 కట్టలు 10 రూపాయలు.
4 కట్టలు 10 రూపాయలట.
చాలా తక్కువనే.
అసలు చాలా తక్కువకి ఇస్తుంది మా అత్తమ్మ.
అట్లా కూలి ఏం పడుతుంది మరి? కూలి ఏం పడుతుంది?
మరి నువ్వు ఇన్ని రోజులు 10-12 రోజులు చేసినావు కదా, మరి నీకు కూలి పడుతుందా?
పడాలి అన్నది.
అలానే పడుతుందా?
సరే పడుతుంది కానీ 10 రూపాయలు ఒక్కట.
10 రూపాయలకు ఒక కట్ట అయినా 10 రూపాయలకు 2 కట్టలు 3 కట్టలు అమ్మాలి.
సరే ఇక వచ్చి కొంటారు కానీ ఇక నువ్వు పోతావా మరి?
ఇక కావాలనుకున్న వాళ్ళైతే అక్కడ వచ్చి కొనండి ఫ్రెండ్స్.
నువ్వు కూడా పోతున్నావట కదా, నీకు తీసుకెళ్తుందటగా.
ఇగో పువ్వులు చాలా ఉన్నాయి, నువ్వు కూడా రావడానికి అంటుంది, నేను రానంటున్నా. సో
ఓ పో, ఇక ఆడ కలుతారు, చాలా మంది వస్తారు కానీ
అప్పటి వరకు చూద్దాం, చెప్పట్లేను కానీ వస్తానో రానో తెలియదు. కానీ వచ్చేటప్పుడు అయితే నిజంగానే మీకు చెప్పే వస్తా, చెప్పకుండా అయితే ఏం రాను. కానీ ఇక పువ్వులు అయితే ఇక ఇట్లా రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక ఈ పువ్వులకు ఇట్లా కలర్లు ఎట్లా వేస్తారంటే బాగా నీళ్ళు అయితే బాగా వేడి చేసి బాగా మరిగిన తర్వాత అయితే కలర్స్ ఉంటాయి. కలర్ డబ్బలే అత్తమ్మా
ఇంట్లో ఉన్నాయట, తీసుకురా పోరాదు. అన్ని ఆయిల్ కూడా పోయాలటగా.
ఏది?
బండిలో పెట్రోల్ పోసినట్టు నీవే కొత్త వచ్చిందనే. సంవత్సరం నీకు వస్తాయి పైసలు బాగా వస్తాయి.
ఈసారి అమ్మ వాళ్ళకి ఎంత డబ్బులు వస్తాయో చూసి నెక్స్ట్ సారి నేను కోసుకుంటా.
ఏం కోసుకుంటావు, చేతులా కాళ్ళ?
పువ్వులు కోస్తా, పువ్వులు నేను కూడా కోస్తా.
ఏం కోసుకుంటావు? పువ్వులా? నీకు కోయడం వస్తుందా నీకు?
నాకు కోయడం రాదా?
అమ్మా
చేస్తే ఏ పనైనా వస్తుంది, చెయ్యకుంటేనే రాదు, బద్ధకం చేస్తేనే రాదు.
నీకు నీకు అబ్బా భయపెట్టకు, నాకు భయం అవుతుంది నువ్వు కొత్తనని చెప్పి.
అవును. సో ఇవి అయితే కలర్స్ ఫ్రెండ్స్,
ఒక్కొక్క డబ్బాకు ఎంత? అవేంది మొత్తం చక్కెర లెక్క ఉన్నాయి.
చక్కెర లెక్క కాదు ఇవి మొత్తం. అవి ఏంది డైమండ్ ఏమో అంటారు కదా, అట్లా ఉన్నాయి. సో ఈ కలర్ని అయితే వేడి నీళ్ళు అయితే బాగా మరిగిన తర్వాత ఈ కలర్ని వేస్తారు.
అవన్నీ ఏంటి?
ఇవి కూడా కలర్సే. ఇవన్నీ వేసినాక
అది రెడ్డా?
ఏంటిది అది?
అన్ని ఒకే తీరుగానే ఉంటాయి కానీ ఇక ఇది రెడ్ లో వస్తది కావచ్చు.
అంటే దీని మీద ఉంది కదా, ఇదే అన్నట్టు.
రెడ్ లో బ్లూ లో అట్లా వస్తది. సో ఇవన్నీ ఇది అయితే మస్తు ఉంది. ఇది చూడండి, చూస్తుంటే మొత్తం ఏదైనా బంగారం లెక్కనే ఉన్నాయి,
బంగారం లెక్క మెరుతాం కదా అది.
మస్తు మెరుస్తాయి. సో ఇవన్నీ అయితే ఇక వేడి నీళ్ళ పోసి అయితే కట్టెతోని కలిపి కొంచెం ఆయిల్ పోసి కలర్ వేస్తారు అనమాట. ఆయిల్ పోసి ఇట్లా ముంచి తీస్తారు. సో అలా చేస్తేనే కలర్, ఆయిల్ వేస్తేనే కలర్ మంచిగా పడుతుంది. సో ఇదంతా కలర్ వేసింది.
ఎట్లా చూడతారు చూడు, అట్లా వస్తుందా నీకు?
నాకు రాదు,
రాదు. తింటావా
తినట్లేను కూడా,
చికెను మటను?
నేనేం తినను, నువ్వే తింటావు. సో ఇవైతే ఫ్రెండ్స్
ఇవన్నమాట పూలు. ఈరోజు వీడియో వచ్చేసి ప్లీజ్
లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి అందరికి హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
bye bye bye.
అందరు కావాలనుకున్న వాళ్ళు నేను అక్కడికి వస్తున్నా అమ్మడానికి రండి అని చెప్పు.
అందరూ ఉప్పల్లో వస్తుంది అమ్మ.
ఉప్పల కాడ అందరు రావాలి.
ఓకే బాయ్ చెప్పిరట. ఓకే, ఈరోజు వీడియో bathukamma కోసం అయితే పువ్వులు అయితే రెడీ చేస్తున్నారు. అందరికి బాయ్.